భక్తులారా.
గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఓ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఓ గల్లల మోత.
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ స్వాముల్లారా.
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ స్వాములారా.
బెజవాడ కనకదుర్గ వస్తున్నది ఓ భక్తుల్లారా.
బెజవాడ దుర్గమ్మ వస్తున్నది ఓ భక్తులారా.
గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత.
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ భక్తుల్లారా. కంచి కామాక్షి వస్తున్నది ఓ భక్తుల్లారా.
కంచికామాక్షి వస్తున్నది ఓ భక్తులారా.
గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత.
గల్ల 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 గజ్జల మోత ఓ గంటల.
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ భక్తుల్లారా.
గల్ల గల్లి గల్లి ఎవరో తెలుసా ఓ గజ్జలారా.
గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత ఓ గల్లారా.
కర్ణాటక చాముండి వస్తున్నది ఓ భక్తుల్లారా. గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత. వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ భక్తుల్లారా. మహారాష్ట్ర మహాలక్ష్మి వస్తున్నది ఓ భక్తుల్లారా.
మహారాష్ట్ర మనకాల్సి వస్తున్నది.
గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత. వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ భక్తుల్లారా. ద్రాక్షారం మాణిక్యం వస్తున్నది ఓ భక్తుల్లారా. గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత. వస్తున్నది ఎవరో తెలుసా ఓ భక్తుల్లారా. పిఠాపురం పురుహూతిక వస్తున్నది ఓ భక్తుల్లారా. గల్లు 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 గజ్జల మోత గణ గంటల మోత. వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ భక్తుల్లారా.